చెప్పి ఈరోజు సూపర్ హిట్ అయిందని చెప్పి మరి ఈ విజయోత్సవాలు జరుపుకుంటున్నారా అనేది ఈ సందర్భంగా మరి ఈ కూటమి ప్రభుత్వము మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి రాష్ట్ర ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఏం చేశారని మరి ఈ పదహారు నెలల కాలంలో మీరు ఏం చేశారని చెప్పి ఈ విజయోత్సవ సభలు మీరు నిర్వర్తిస్తున్నారో మరి రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ ఒకటే విజయోత్సవ సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా గంట పైబడి మాట్లాడడం జరిగింది. మరి ఆయన మాటలు వింటుంటే మరి ఆయన మాటలు మాట్లాడిన మాటలు అన్నీ కూడా అసత్యాలు, సత్యానికి దూరమైన మాటలు, అన్ని అబద్ధాలు. ఎందుకంటే గతంలో ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక మాట చెప్పారు, చంద్రబాబు నాయుడు గారికి ఒక మునీశ్వరి శాపం ఉందని. మరి ఏనాడు ఆయన నిజం మాట్లాడతాడో ఆ మరుక్షణమే అతని తలకాయ వెయ్యి ముక్కలవుతుందని చెప్పి అదే నిజమైంది. మరి ఆ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో చంద్రబాబు నాయుడు మాటల మాట్లాడిన మాటలన్నీ కూడా అన్నీ కూడా అసత్యాలే, అన్ని గారడి మాటలే, అరచేతిలో వైకుంఠం చూపించే మాటలే. ఏ ఒక్కటి కూడా సత్యానికి దగ్గరుండే ఒక్క మాట కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ ఈ దేశంలో సెల్ ఫోన్ వచ్చేదానికి కారణం ఆయనే అంట, సెల్ ఫోన్లు తీసుకొచ్చింది ఆయనే అంట. ఈరోజు మీ అందరి చేతుల్లో సెల్ ఫోన్ ఉంది కదా, ఆ సెల్ ఫోన్ వచ్చేదానికి కారణం నేనే. నిజంగా నిజంగా చంద్రబాబు నాయుడు మాటలు వింటుంటే ఆయన పిచ్చి ఏ స్థాయిలో ముదిరిందో మనందరికీ కూడా అర్థమవుతుంది. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో ఉండే పిచ్చి ఆసుపత్రులు కూడా సరిపోవు ఆయనకు. విదేశాల్లో ఎక్కడైనా పెద్ద పిచ్చి ఆసుపత్రి ఉంటే మరి అక్కడికి తీసుకొని పోయి ఆయనకు చూపించాల్సిన పరిస్థితి ఏర్పడిన పరిస్థితి.
మరి ఆ సెల్ ఫోన్లో చెప్తాడు, ఆ సెల్ ఫోన్లో ఈరోజు ఈ గవర్నెన్స్ నేను తీసుకొచ్చాను అంటాడు. ఈ రాష్ట్రంలో ఎవరు కూడా ఏ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అంటాడు. మీ ఫోన్ ద్వారానే మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. మరి ఈ రాష్ట్రంలో ఆ పరిస్థితి ఉందా అని ఈ సందర్భంగా మీడియా ముఖంగా ఈ రాష్ట్ర ప్రజల్ని అడుగుతున్నాను నేను. ఈరోజు ఏ స్థాయిలో ఏ స్థాయిలో ఈరోజు ఎక్కడ ప్రజలు ఎక్కడ ఒక చిన్న ఏదైతే కలెక్టర్ ఆఫీస్ కానీ, ఆర్డీఓ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీసులు కానీ అక్కడ చూస్తే మరి ఏ స్థాయిలో ప్రజలు బారులుగా నిలబడుతున్నారో ఒక్కసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకసారి పర్యటించి చూడమని చెప్పండి. మరి ఈయన ఈ గవర్నెన్స్ తీసుకొచ్చి మరి ఆ ఫోన్ల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటే మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎందుకు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు? మరి ఈరోజు రైతులు ఒక బస్తా యూరియా దొరక్క ఈరోజు వేలాది మంది రోడ్లపైకి వచ్చి ఎంత దారుణం అంటే వాళ్ళు అక్కడ వెయిట్ చేయకోకుండా ఆ క్యూలో వాళ్ళ చెప్పుల్ని పెట్టి చెట్టు నీడల వాళ్ళు కూర్చోవడం జరుగుతుంది. చెట్టు చెప్పులు పెట్టి చెప్పులు ఆడ క్యూలో పెట్టేసి వాళ్ళు పోయి ఆ చెట్టున నీడన కూర్చొని వాళ్ళ వాళ్ళ వంతు వచ్చే వాళ్ళు వచ్చి యూరియా తీసుకునే పరిస్థితి ఉంది. ఇంత ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఎప్పుడైనా ఈ రాష్ట్రంలో చూశామా? కేవలం ఈ కూటమి ప్రభుత్వంలోనే మనం చూస్తున్నాం.